హలో అండి అందరికి నమస్తే నేను మీ శాంతి స్వరూప్ జబర్దస్త్ సో గత కొన్ని సంవత్సరాలుగా జబర్దస్త్ అనే కార్యక్రమం ద్వారా లేడీ మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తున్నారు మిమ్మల్ని మీరు నన్ను అభిమానిస్తూనే ఉన్నారు థ్యాంక్ యూ సో మచ్ అండి మీ ప్రేమ అనురాగాలకి అయితే ఈ రోజు ఈ వీడియో చేయడానికి ఒక ముఖ్య కారణం ఉందండి ఆ కారణం చెప్పే ముందు మీకు ఒక వీడియో చూపిస్తారు ఆ తర్వాత మనం మాట్లాడుకుందాం మంత్రి సుభాష్ సుభాష్ ఏకంగా అస్ డాలు చేస్తూ ఏకంగా చిందులేస్తాన డాన్సులు చేస్తూ ఏకంగా స్టేజ్ ఎక్కి చిందులేస్తాన మంత్రి అసలు నాకు ఆశ్చర్యంగా ఉంది అసలు చూసారు కదండి నమస్కారం జగన్ గారు మీరంటే నాకు ఒక అభిమానం ఉండేది మీరు అంటున్నారు కదండి ఆ వీడియో చూపించి ఆ అమ్మాయిలతో అశ్లీలంగా దాని చేస్తున్న మంత్రి గారు అనేసి ఆ అమ్మాయి నేనేనండి లేడీ గట్ట శాంతి స్వరూపు సో మీకు నేను తెలియకపోవచ్చండి కానీ మీరు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే ముందు మీ కార్యకర్తలు కొందరు నేను తెలిసే ఉంటాను కదండి మీ షోలు కూడా నేను చేస్తున్నాను కదండి కొందరు మంత్రులకి ఎమ్మెల్యేలకి ఎంపీలకి నేను తెలిసే ఉన్నాను కనీసం వాళ్ళు అడుగున్నా మీకు చెప్పేవారేమో అది మీరు నిజ నిజాన్ని తెలుసుకోకుండా ఆ లేడీస్ తో అసభ్యంగా ప్రవర్తిస్తున్న మంత్రి గారు అనేసి ప్రచారం చేస్తున్నారండి సో ఇప్పుడు నేను చెప్పేది మీ కాకపోయినా మమ్మల్ని ఆదరిస్తున్న మా ప్రేక్షకులకు మీ నిజాలు చెప్పాలి కాబట్టి నేను చెప్తున్నానండి ఈ జనవరి పదిహేనవ తేదీ అనగా సంక్రాంతి పర్వదినాన రామచంద్రపురంలో సంక్రాంతి సంబరాలు అనే ఒక కార్యక్రమం కార్మిక శాఖ మంత్రి వాసం శెట్టి సుభాష్ గారు హైబరాది గారి టీం ని పిలవడం జరిగిందండి దాంట్లో భాగంగా మే అందరూ టీముగా వెళ్లాము మరి మేము వెళ్లినప్పుడు ఎంటర్టైన్ చేయాలి కదండి డాన్స్ చేస్తాం స్కిట్లు చేస్తాము అందులో భాగంగా మేము డాన్స్ చేస్తూ మంత్రి గారు ఆయన కూర్చొని ఉంటే ఆయన బలవంతం పెట్టి సార్ మాతో పాటు మీరు రెండు స్టెప్పులు లేని సార్ బలవంతం పెట్టి ఆయన మా కాదన కాదనలేక ఆయన మా మీద గౌరవం తోటి వచ్చి రెండు స్టెప్పులు వేశారు ఇంకొక విషయం తెలుసా అండి నాతో ఆయన డాన్స్ చేయలేదండి ఆయన డాన్స్ చేస్తున్నప్పుడు నేను ఆయనతో వెళ్లి నేను రెండు స్టెప్పులు వేసానండి దానిపోయి మీరు రికార్డింగ్ డాన్స్ అని చెప్పి సృష్టించేసి అందరినీ బ్యాడ్ చేస్తున్నారు అక్కడ రికార్డింగ్ డాన్స్ అంటే ఒంటి మీద బట్టలు లేకుండా చెడ్డీ తోటి అమ్మాయిలతో డాన్స్ చేస్తే రికార్డింగ్ డాన్స్ అంటారండి ఆ రికార్డింగ్ డాన్స్ కాదండి సంక్రాంతి సంబరాల్లో వేల మంది జనాల మధ్య జరుగుతున్నటువంటి కార్యక్రమంలో చేస్తున్న ఎంటర్టైన్మెంట్ అండి అది అది కూడా సుభాష్ గారు అక్కడున్న ప్రజలను ఉద్దేశించి కొంచెం ఎంటర్టైన్ చేస్తూ మాట్లాడుతూ రెండు స్టెప్పులు వేసారు దానికి పోయేసి మీరు ఈ రోజు ఇంత ప్రచారం చేశారు దీనివల్ల అటు వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఇటు మమ్మల్ని కళాకారులు ఇబ్బంది పెడుతూ ఎందుకంటే ఈవెంట్ల ద్వారా మేము బ్రతుకుతున్న వాళ్ళని దానివల్ల మాకు రేపు కొంచెం మాకు కొంచెం బ్యాడ్ అవుతుంది కదండి మీరు పెద్దవారు అది ఆలోచించకుండా మీరు ఈ రోజు ఇంత ప్రచారం చేయడం కరెక్ట్ కాదండి ఎందుకంటే అక్కడ ఎమ్మెల్యే గారు ఎవ్వరిని కూడా ఏ ఒక్క ఇది తోటి చూడలేదని ప్రతి ఒక్కరిని కూడా గౌరవిస్తూ మమ్మల్ని ప్రతి ఒక్కరిని ఉద్దేశించి మాట్లాడుతూ కూడా అక్కడ ఆ ఒక కార్యక్రమాన్ని మూడు రోజులు కూడా చాలా సక్సెస్ఫుల్ గా నడిపించిన ఒక కార్యక్రమాన్ని ఈ రోజు ఆ కార్యక్రమం సక్సెస్ అయింది కాబట్టి మీ వాళ్ళు ఓరవలేక ఈరోజు ఇంత ప్రచారం చేస్తున్నారు ఆ ఇది దాన్ని సో ఏదన్నా నేను ఎవరు కూడా తప్పుగా ఉద్దేశించి మాట్లాడలేదండి ఎందుకంటే ఈ రోజు ఆ వీడియో నాకు బాధ కలిగించింది నేను అక్కడ లేడీ గటప్పుగా నేను పోయి ఎంటర్టైన్ చేస్తుంటాను నన్ను లేడీ గా జనాలు చూస్తారు కాబట్టి నేను లేడీ గటప్పుగానే నిర్ణయం వెళ్తాను కాబట్టి అది మీకు తెలియకపోవచ్చు అది చూసే జనాలకు తెలుసు కో సో అందుకనేసి మీరు దయచేసి మాట్లాడే ముందు ఒకటికి సార్లు ఆలోచించి లేదా మీ కార్యకర్తలను అడిగి మీరు మాట్లాడుతూ బాగుండేది ఎందుకంటే కింద కామెంట్ చూశారు కదండి లేడీకి లేడీ గటప్పుకి తేడా కూడా తెలియకుండా మాట్లాడుతున్నావు నువ్వెలా సీఎంఐ అన్నారు అది అది చూసినప్పుడు నాకు బాధ వేసింది అయ్యో మిమ్మల్ని తిడుతున్నప్పుడు ఎందుకు సార్ చెప్పండి నేను మీకు అంతట మనిషిని కాదు కాబట్టి దయచేసి నా బాధను అర్థం చేసుకుంటారని నేను బాధ పెడుతున్న వీడియో ఎందుకంటే దీనివల్ల నాకు చాలా ప్రెషర్ అయింది కూడా ఈ మధ్యన నాకు కాబట్టి మీరు అర్థం చేసుకుంటారని సో అక్కడ ఎవరిని కూడా మీరు కూడా ఉద్దేశించి తప్పుగా మాట్లాడకండి ఎందుకు ఇంతకుముందు మీ వాళ్ళు డ్యాన్స్ చేయలేదండి అది మీకు తెలియదండి ఇంకా యూట్యూబ్ లో ఉన్నాయని చూడండి దానికి ఆ డాన్స్ కి ఈ డ్యాన్స్కి మీరు కంపేర్ చేసుకోండి అప్పుడు మాట్లాడండి సార్ సో ఓకేనా ఎందుకంటే ఇది మా మమ్మల్ని అభిమానించే ప్రజల కోసం ఈ వీడియో హలో అండి అందరికి నమస్తే నేను మీ శాంతి స్వరూప్ జబర్దస్త్ సో గత కొన్ని సంవత్సరాలుగా జబర్దస్త్ అనే కార్యక్రమం ద్వారా లేడీ తో మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తున్నారు మిమ్మల్ని మీరు నన్ను అభిమానిస్తూనే ఉన్నారు థ్యాంక్ యూ సో మచ్ అండి మీ ప్రేమ అనురాగాలకి అయితే ఈ రోజు ఈ వీడియో చేయడానికి ఒక ముఖ్య కారణం ఉందండి ఆ కారణం చెప్పే ముందు మీకు ఒక వీడియో చూపిస్తారు ఆ తర్వాత మనం మాట్లాడుకుందాం మంత్రి సుభాష్ వాసన శెట్టి సుభాషింగ్ ఏకంగా అలీల డాన్సులు చేస్తూ ఏకంగా ఆ అలీల డాన్సులు చేస్తూ ఏకంగా స్టేజ్ ఎక్కి చిందులేస్తాన మంత్రి అసలు నాకు ఆశ్చర్యంగా ఉంది అసలు చూసారు కదండి నమస్కారం జగన్ గారు మీరంటే నాకు ఒక అభిమానం ఉండేది ఆ మీరు అంటున్నారు కదండి ఆ వీడియో చూపించి ఆ అమ్మాయిలతో అశ్లీలంగా దాని చేస్తున్న మంత్రి గారు అనేసి ఆ అమ్మాయిని నేనేనండి లేడీ గటప్ శాంతి స్వరూపు సో మీకు నేను తెలియకపోవచ్చండి కానీ మీరు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే ముందు మీ కార్యకర్తలు కొందరు తెలిసే ఉంటాను కదండి మీ షోలు కూడా నేను చేస్తున్నాను కదండి కొందరు మంత్రులకి ఎమ్మెల్యేలకి ఎంపీలకి నేను తెలిసే ఉన్నాను కనీసం వాళ్ళు అడుగున్నా మీకు చెప్పేవారేమో అది మీరు నిజ నిజాన్ని తెలుసుకోకుండా ఆ లేడీస్ తో అసభ్యంగా ప్రవర్తిస్తున్న మంత్రి గారు అనేసి ప్రచారం చేస్తున్నారండి సో ఇప్పుడు నేను చెప్పేది మీ కాకపోయినా మమ్మల్ని ఆదరిస్తున్న మా ప్రేక్షకులకు మీ నిజాలు చెప్పాలి కాబట్టి నేను చెప్తున్నానండి ఈ జనవరి పదిహేనవ తేదీ అనగా సంక్రాంతి పర్వదినాన రామచంద్రపురంలో సంక్రాంతి సంబరాలు అనే ఒక కార్యక్రమం కార్మిక శాఖ మంత్రి వాసం శెట్టి సుభాష్ గారు హైపరాధి గారి టీం ని పిలవడం జరిగిందండి దాంట్లో భాగంగా టీమ్ గా వెళ్ళాము మరి మేము వెళ్లినప్పుడు ఎంటర్టైన్ చేయాలి కదండి డాన్స్ చేస్తాం స్కిట్లు చేస్తాము అందులో భాగంగా మేము డాన్స్ చేస్తూ ఆ మంత్రి గారు ఆయన కూర్చొని ఉంటే ఆయన మేము బలవంతం పెట్టి సార్ మాతో పాటు మీరు రెండు స్టెప్లేండి సార్ బలవంతం పెడితే ఆయన మా కళాకారుల్ని లేక ఆయన మా మీద గౌరవం తోటి వచ్చి రెండు స్టెప్లేసారు ఇంకో విషయం తెలుసా అండి నాతో ఆయన డాన్స్ చేయలేదండి ఆయన డాన్స్ చేస్తున్నప్పుడు నేను ఆయనతో వెళ్ళి నేను రెండు స్టెప్పులు వేసానండి దానిపోయి మీరు రికార్డింగ్ డాన్స్ అని చెప్పి సృష్టించేసి అందరినీ బ్యాడ్ చేస్తున్నారు అక్కడ రికార్డింగ్ డాన్స్ అంటే ఒంటి మీద బట్టలు లేకుండా చెడ్డీలతోటి అమ్మాయిలతో డాన్స్ చేస్తే రికార్డింగ్ డాన్స్ అంటారండి ఆ రికార్డింగ్ డాన్స్ కాదండి సంక్రాంతి సంబరాల్లో వేల మంది జనాల మధ్య ఒక కార్యక్రమంలో చేస్తున్న ఎంటర్టైన్మెంట్ అండి అది కూడా సుభాష్ గారు అక్కడ ఉన్న ప్రజలను ఉద్దేశించి కొంచెం ఎంటర్టైన్ చేస్తూ మాట్లాడుతూ రెండు స్టెప్పులు వేసారు దానికి పోయేసి మీరు ఈ రోజు ఇంత ప్రచారం చేశారు దీనివల్ల అటు వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఇటు మమ్మల్ని కళాకారులు ఇబ్బంది పెడుతూ ఎందుకంటే ఈవెంట్ల ద్వారా మేము బ్రతుకుతున్న వాళ్ళని దానివల్ల మాకు రేపు కొంచెం మాకు కొంచెం బ్యాడ్ అవుతుంది కదండి మీరు పెద్దవారు అది ఆలోచించకుండా మీరు ఈ రోజు ఇంత ప్రచారం చేయడం కరెక్ట్ కాదండి ఎందుకంటే అక్కడ ఎమ్మెల్యే గారు ఎవ్వరిని కూడా ఏ ఒక్క ఇది తోటి చూడలేదండి ప్రతి ఒక్కరిని కూడా గౌరవిస్తూ మమ్మల్ని ప్రతి ఒక్కరిని ఉద్దేశించి మాట్లాడుతూ కూడా అక్కడ ఆ ఒక కార్యక్రమాన్ని మూడు రోజులు కూడా చాలా సక్సెస్ఫుల్ గా నడిపించిన ఒక కార్యక్రమాన్ని ఈ రోజు ఆ కార్యక్రమం సక్సెస్ అయింది కాబట్టి మీ వాళ్ళు ఈ ఈరోజు ఇంత ప్రచారం చేస్తున్నారు ఆ ఇది దాన్ని సో ఏదన్నా కానీ నేను ఎవరిని కూడా తప్పుగా ఉద్దేశించి మాట్లాడే ఈ రోజు ఆ వీడియో నాకు బాధ కలిగించింది నేను అక్కడ లేడీ గటప్పుగా నేను పోయి ఎంటర్టైన్ చేస్తుంటాను నన్ను లేడీ గా జనాలు చూస్తారు కాబట్టి నేను లేడీ గటప్పుగానే నిర్డై వెళ్తాను కాబట్టి అది మీకు తెలియకపోవచ్చు అది చూసే జనాలకు తెలుసు కో సో అందుకనేసి మీరు దయచేసి మాట్లాడే ముందు ఒకటికి సార్లు ఆలోచించి లేదా మీ కార్యకర్తలను అడిగి మీరు మాట్లాడుతూ బాగుండేది ఎందుకంటే కింద కామెంట్లు చూశారు కదండి లేడీకి లేడీ గటప్పుకి తేడా కూడా తెలియకుండా మాట్లాడుతున్నావు నువ్వెలా సీఎం అయ్యావు అన్నారు అది అది చూసినప్పుడు నాకు బాధ వేసింది అయ్యి మిమ్మల్ని తిడుతున్నప్పుడు ఎందుకు సార్ చెప్పండి నేను మీకు చెప్పేంత అంతటి మనిషిని కాదు కాబట్టి దయచేసి నా బాధను అర్థం చేసుకుంటారని నేను బాధ పెడుతున్న వీడియో ఎందుకంటే దీనివల్ల నాకు చాలా ప్రెషర్ అయింది కూడా ఈ మధ్యన నాకు కాబట్టి మీరు అర్థం చేసుకుంటారని సో అక్కడ ఎవరిని కూడా మీరు కూడా ఉద్దేశించి తప్పుగా మాట్లాడకండి ఎందుకు ఇంతకు ముందు మీ వాళ్ళు డాన్స్ చేయలేదండి అది మీకు తెలియదా అండి ఇంకా యూట్యూబ్ లో ఉన్నాయని చూడండి దానికి ఆ డాన్స్కి ఈ డాన్స్ కి మీరు కంపేర్ చేసుకోండి అప్పుడు మాట్లాడండి సార్ సో ఓకేనా ఎందుకంటే ఇది మా మమ్మల్ని అభిమానించే ప్రజల కోసం ఈ వీడియో నేను చేస్తున్నాను థ్యాంక్ సో మచ్